మా వైఫ్ వాళ్ళ హస్బెండ్ని. ఈరోజు మార్నింగ్ ఈరోజు నైటు వన్ ఓ క్లాక్కి ఫీడింగ్ ఇస్తూ ఉంది సార్. ఫీడింగ్ ఇస్తూ ఉంటుంటే ఫీడింగ్ ఇచ్చి పడుకుంది సార్. అదే టైంకి వర్షం రావడం స్టార్ట్ అయింది. ట్రాన్స్ఫార్మర్ పేలిందని బాబు ఉలిక్కిపడతాడని నేను లోపలికి వెళ్ళాను సార్. లోపలికి వెళ్తే అక్కడ మా అత్తమ్మ అలివేలు అలివేలు అని లేపుతుంది సార్. తను చూస్తుంది, నోరు తెరుస్తుంది, బట్ మాట్లాడలేకపోతుంది సార్. ఎందుకు మాట్లాడతలేదని ఇట్లా కదిపింది సార్. పక్కకు పడిపోయింది కిందకి, మంచం డబల్ కట్ మంచం నుంచి కిందకు పడిపోయింది. వెంటనే మా ఊరు దగ్గరలో ఉన్న ఆటోని మాట్లాడి అక్కడి నుంచి ఇక్కడికి గవ ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చాం సార్. ఇక్కడికి వస్తే మేము అక్కడ హార్న్ కొడతానే ఉన్నాం సార్. ఒక మినిమం ఒక టెన్ మినిట్స్ వరకు కొట్టాం. డోర్లు ఎవరు ఓపెన్ చేయలేదు సార్. మేము వచ్చి డోర్లు తీసాం సార్. తీస్తే ఇక్కడ వాచ్మెన్ వాచ్మెన్ అప్పుడు వచ్చారు సార్. వచ్చి ఏం మాట్లాడట్లేదు సార్, ఇక్కడ నుంచి చూస్తున్నారు. ఏంటి పేషెంట్స్ వస్తే పట్టించుకోరని గట్టిగా అరిస్తే అప్పుడు చిన్న సిస్టర్ గారు వచ్చారు సార్. సిస్టర్ గారు వచ్చేసి బీపీ చెక్ చేసి షుగర్ చెక్ చేశారు సార్. సో చెక్ చేసి బాగానే ఉందమ్మా, షుగర్ కొంచెం డౌన్ అయింది, ఓఆర్ఎస్ ఇస్తాం, మళ్ళీ మామూలుగానే ఉంటారని చెప్పారు సార్. ఇక్కడ అలా చెప్పి లోపలికి వెళ్ళి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు బయటకు రాలేదు సార్. డాక్టరు నర్సు గారు ఫోన్ కన్జర్వేషన్లో మాట్లాడుతున్నారు. డాక్టర్ ఉన్నారని అడిగితే ఉన్నారు సార్, ఉన్నారని చెప్పారు సార్. కానీ ఇక్కడ డాక్టర్ లేరు, తను డాక్టర్ ఇంటి దగ్గర ఉన్నారు సార్. వీళ్ళిద్దరు ఫోన్ మాట్లాడుకుంటూ ఇలా టైం సరిపోతుంది, ఇక్కడ అవ్వదని చెప్పేసి చింతలపూడి అంబులెన్స్కి కాల్ చేస్తే చింతలపూడి అంబులెన్స్ వచ్చింది సార్. ఇక్కడ మన పిఎస్ వరకు వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతుంటే అప్పుడు నర్సు పిలిచారు సార్. ఇప్పటి వరకు ఏం చేశారు మీరు, ఇప్పటి వరకు పెట్టకుండా ఇప్పుడు పెడతా అంటున్నారని అక్క వాళ్ళు తిట్టారు సార్. అక్కడి నుంచి ఎక్కించుకెళ్ళి అక్కడికి తీసుకెళ్ళగానే తను అన్కాన్షియస్ అయిపోయింది సార్, చనిపోయింది. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి అడిగాం సార్, ఇక్కడ మంచిగా ఉన్నప్పుడు మీరు ఎందుకు వైద్యం అందించలేదు, ఫస్ట్ ఎయిడ్ అయినా చేయాలి కదా, ఎందుకు చేయలేదు అని ప్రశ్నిస్తే డాక్టర్ కూడా ఏం మాట్లాడలేదు, నర్సు కూడా సైలెంట్గా ఉన్నారు సార్. వేరే సమాధానం చెప్తున్నారు, డాక్టర్ ఇది పెట్టమన్నారు అది పెట్టమన్నారు అన్నట్టు చెప్తున్నారు సార్. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం సార్. గవర్నమెంట్ దీన్ని పట్టించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.